వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక తాజా వివరాలు అయితే రావడం జరిగింది. వాలంటీర్ల ఖాతాలోకి 30,000 రూపాయలు. మరి అవేంటి వివరాలు అనేది చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయండి. ఇకపోతే ఉద్యోగులకు షాక్, మరేంటా పూర్తి సమాచారం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. రెండు ముఖ్యమైన వివరాలు అయితే ఇందులో రావడం జరిగింది. ఇక ముందుగా వాలంటీర్లకు ఒక మంచి వార్త అయితే రావడం జరిగింది. అది ఏంటనేది చూద్దాం. గ్రామ వార్డు వాలంటీర్లను అభినందించి అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని వచ్చే ఏడాది ఫిబ్రవరి 15, 16 తేదీల్లో చేపట్టాలని సీఎం జగన్ సూచించారు. మండలానికి 5గురు, మున్సిపాలిటీలో 10 మంది వాలంటీర్లను ఎంపిక చేసి సేవారత్న కింద 20,000 రూపాయలు, నియోజకవర్గానికి 5గురికి సేవ వజ్ర కింద 30,000 రూపాయలు, సేవామిత్ర కింద మిగతా వారికి 10,000 రూపాయలు అయితే ఇస్తారు. వాలంటీర్ల హాజరు, ఇతర సర్వేల ఆధారంగా మార్కులు కేటాయించి అర్హులను ఎంపిక చేస్తారు. మరి ఇది నిజంగా వారందరికీ కూడా ఒక మంచి వార్తని చెప్పుకోవాలి. మరి గతంలో కూడా గ్రామ వార్డు వాలంటీర్ల సేవలకు సత్కార వేడుకలు అయితే ఘనంగా జరిపిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ యొక్క సందర్భంగా మరొకసారి ఫిబ్రవరి 15, 16 తేదీల్లో అయితే ఈ యొక్క కార్యక్రమం అయితే ప్రారంభించాలని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరొకసారి సూచించడం జరిగింది. ఇక ఇదిలా ఉండగా ఉద్యోగులకు షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అమలాపురంలోని పురపాలక సంఘం సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే వాలంటీర్లకు సంబంధించిన వివరాలతో పాటు ఉద్యోగులకు సంబంధించిన వివరాలు కూడా ఉన్నాయి. అయితే సమ్మెలో పాల్గొన్న వాలంటీర్లకు అధికారులు షాక్ అయితే ఇచ్చారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మెలో పాల్గొన్నారని కోనసీమ జిల్లా అమలాపురంలో ముగ్గురు వార్డు వాలంటీర్లపై వేటు వేశారు. వీరు ముగ్గురిని కూడా విధుల నుంచి తొలగిస్తున్నట్లు అమలాపురం మున్సిపల్ కమిషనర్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. కాగా తమను స్వచ్ఛంద సేవకులుగా కాకుండా ఉద్యోగులుగా గుర్తించి నెలకి 18,000 వేతనం చెల్లించాలని పలు చోట్ల వాలంటీర్లు సమ్మె నోటీసులు అయితే ఇస్తున్నారు. చూస్తున్నారు కదండి, వాళ్ళని అయితే ఉద్యోగులుగా గుర్తించి నెలకి 18,000 చెల్లించాలని పలు చోట్ల వాలంటీర్లు సమ్మె నోటీసులు అయితే ఇస్తున్నారన్నమాట.